పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏడాదిలోనే ఇంటింటికి అధినేతలు జగన్, చంద్రబాబు ఇంటింటికి వెళ్లి వైసీపీ కూటమిలో ఏడాదిలోనే ఎందుకిలా? సర్వేల ఎఫెక్టేనా? ఏపీలో సీన్ మారబోతుందా? ఏపీలో గత ఏడాది సార్వత్రిక ఎన్నికలు జరిగి కూటమి భారీ మేజర్తో అధికారంలోకి వచ్చింది. ఏకంగా 164 సీట్లతో దుర్భేద్యంగా ఉన్న కూటమి సర్కార్ తాజాగా ఏడాది పాలన కూడా పూర్తి చేసుకుంది. మరో 4 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వానికి వచ్చిన డోకా లేదు. అలాగే గత ఎన్నికల్లో ఓటమి పాలైన వైసీపీకి కూడా మరో 4 ఏళ్ల తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికలు కీలకం. ఇప్పట్లో ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే తప్ప అధికార విపక్షాలకు నిజంగానే రాజకీయం చేయడానికి ఏమీ లేదు. కానీ క్షేత్రస్థాయి పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తుంది. రాష్ట్రంలో కూటమి సర్కార్ భారీ అంచనాలతో అధికారంలోకి వచ్చాక హామీలు నిలబెట్టుకునేందుకు తొలి కేబినెట్లో కొన్ని సంతకాలు చేసి జనంలో ఆశలు కల్పించింది. అయితే వాటిని వెంటనే నెరవేర్చకపోవడంతో జనంలో అసంతృప్తి జాడలు కనిపిస్తున్నాయి. వీటిని సొమ్ము చేసుకునేందుకు సహజంగానే ప్రతిపక్ష వైసీపీ రంగంలోకి దిగింది. వైఎస్ జగన్ ప్రతివారం ఏదో ఒక ప్రాంతానికి వెళ్లి అక్కడ సమస్యలను హైలైట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దీంతో ఇది ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఆ వెంటనే జగన్ కూడా మరో నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో కూటమి ఏడాది పాలన పూర్తి చేసుకోవడంతో ఈ సంవత్సరంలో సాధించిన విజయాన్ని జనంలోకి తీసుకెళ్లి ప్రచారం చేసుకోక తప్పదని అంచనాకు చంద్రబాబు వచ్చేశారు. దీంతో తాజాగా కేబినెట్ భేటీలో జూలై 1 నుంచి ఎమ్మెల్యేలను ఇంటింటి ప్రచారానికి పంపాలని నిర్ణయించారు. త్వరలో దీనికోసం ఓ కార్యక్రమం ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. అలాగే ఇందులో టీడీపీతో పాటు కూటమి పార్టీలైన జనసేన, టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఇంటింటికి పంపబోతున్నారు. కేబినెట్ ఈ నిర్ణయం తీసుకోగానే అర్జెంటుగా వైసీపీ రాష్ట్ర స్థాయి భేటీ ఏర్పాటు చేసిన జగన్ తమ కార్యకర్తలను, నేతలు కూడా ఇంటింటికి పంపాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేదని, ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఇచ్చిన హామీలకు క్షేత్రస్థాయిలో జరుగుతున్న దానికి అస్సలు పొంతన ఉండడం లేదని ఆరోపిస్తున్న వైసీపీ ఇదే విషయాన్ని జనంలోకి తీసుకెళ్లాలని నిర్ణయించింది. ఇందుకోసం రికాల్ చంద్రబాబు మేనిఫెస్టో అంటూ ఇచ్చిన హామీలకు అమలవుతున్న దానికి పొంతన లేదని జనానికి చెప్పబోతుంది. ఇంతకిలా చంద్రబాబు ఎమ్మెల్యేలను, జగన్ నేతలు, కార్యకర్తలను ఇంటింటికి ప్రచారానికి పంపాలని నిర్ణయం తీసుకోవడం, అది ఎన్నికలు జరిగే ఏడాది పూర్తి కాగానే ఇలాంటి నిర్ణయం తీసుకోవడంతో అసలు రాష్ట్రంలో ఏం జరగబోతున్న చర్చ మొదలైంది. ఇప్పట్లో ఎన్నికలు లేకపోయినా ఇంటింటి ప్రచారానికి నాయకుల్ని, ప్రజాప్రతినిధుల్ని పంపి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు వీళ్ళు చెప్తున్న విషయాలు జనం వచ్చే ఎన్నికల వరకు గుర్తుపెట్టుకొని వీరిని ఆదరిస్తారా అంటే ఆ గ్యారంటీ కూడా లేదు. మరి ఎందుకు ఇలా ఇంటింటి ప్రచారానికి అధికార విపక్షాలు సిద్ధమవుతున్నాయంటే ఓ కీలక కారణం కనిపిస్తుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన తర్వాత మారిన పరిస్థితులపై తాజాగా సర్వేలు వెలువడ్డాయి. వీటిలో కూటమి ఎమ్మెల్యేలు దాదాపు 50 సీట్లు పూర్తి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని, మరో 90 సీట్ల వరకు కాస్త అటు ఇటుగా ఉన్నారని, కేవలం 30 మంది మాత్రమే సేఫ్ జోన్లో ఉన్నాయని సర్వేలు వెలువడ్డాయి. అలాగే ఏ ఏ అంశాల్లో ప్రభుత్వ పాలన మెరుగుపడాలో ఈ సర్వేలు చెప్పాయి. దీంతో చేసిన పనులు చెప్పుకోలేకపోతున్నామని భావిస్తున్న ప్రభుత్వం ఇలా ఎమ్మెల్యేని జనంలోకి పంపాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అలాగే ఏడాదిలోనే 50 సీట్లలో కూటమి ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకతను సొమ్ము చేసుకుని ఈ సంఖ్య పెరిగేలా చూడాలంటే ఇప్పటి నుంచే జనంలోకి వెళ్లాలనేది జగన్ ఆలోచనగా కనిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.